హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఇక్కడ కనిపిస్తున్నది ఇది మొక్కల కోసం అని చెప్పేసి నేను తయారు చేసినటువంటి ఫెర్టిలైజర్ అండి. ప్రీవియస్ వీడియోలో మీకు చెప్పాను అనమాట. ఇది పచ్చిపేడ, సమ్ క్వాంటిటీ ఆఫ్ వాటరు, అదేవిధంగా గోమూత్రము, ఇంకా కొద్దిగా బెల్లము, అదేవిధంగా మొక్కల ఎదుగుదల కోసం అని చెప్పేసి నేను దీంట్లో కొత్తగా అలోవెరాని మొక్కలుగా కట్ చేసి ఇందులో వేసేసాను. మీకు వీలైతే రెండు బద్దలు ఉన్నటువంటి మన ఘనజీవామృతం ఏ విధంగా తయారు చేసుకుంటామో అదే మెథడ్లోనే మనము తయారు చేసుకోవచ్చు. కానీ నేను మొక్కల గ్రోత్ ఎక్కువ, మనకి వేరు వ్యవస్థ అనేది కొద్దిగా డెవలప్మెంట్ ఉండాలని చెప్పేసి నేను ఇందులో ఇది మనకి అలోవెరా ఉంటుంది కదా ఫ్రెండ్స్, మన rooting హార్మోన్స్గా అది ఉపయోగపడుతుంది రూట్స్ డెవలప్మెంట్ కోసము. దానికోసం అని చెప్పేసి ఇందులో ఉంచేసి ఫర్మెంట్ చేసేసాను. అది ఏ విధంగా వాడాలంటే చూసారా, ఫర్మెంట్ అయిపోయింది ఫుల్. మనకి ఫర్మెంట్ అయిందంటే స్మెల్ కూడా స్టార్ట్ వస్తుంది అనమాట. ఇప్పుడు నేను దీన్ని 20 లీటర్స్ పెయింట్ డబ్బా అండి. ఇందులో వచ్చి నేను 3/4% వరకు వాటర్ తీసుకున్నాను. తర్వాత దీన్ని అంటే 1:3 రేషియో కానీ 1:5 రేషియోలో కానీ మీరు దీన్ని మిక్స్ చేసుకొని వాటర్లో మొక్కలకి ఇవ్వండి ఫ్రెండ్స్. మొక్కలు అనేది చాలా హెల్తీగా పెరుగుతాయి. ఇది 2 అయిందా, నెక్స్ట్ 3 అయింది ఫ్రెండ్స్. ఇంకొకటి ఒక 3 డేస్ కానీ 4 డేస్ కానీ మీరు అలాగే ఉంచుకొని ఫర్మెంట్ చేసుకోండి. చూడండి, మనకి ఇది మొక్కలకి అనేది చాలా అంటే చాలా ఎఫెక్టివ్గా మంచి గ్రోత్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మన గార్డెన్లో మొక్కలకి ఇచ్చేద్దాం. ఇది ఇక్కడ కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్, ఎంత గుబురుగా ఉందో. ఇది వచ్చి వాటర్ యాపిల్. ఈ వాటర్ యాపిల్ మొక్కలకు కూడా ఇది ఫ్రూట్ సంబంధించిన మొక్క కాబట్టి దీనికి ఒక మగ్గు ఇచ్చేస్తున్నాను. ఓకే, ఇంకా కొన్ని మొక్కలు ఉన్నాయి మన గార్డెన్లో, ఆ మొక్కలు కూడా ఇచ్చేద్దాము. ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చి స్వీట్ లెమన్. మనకు పూత వచ్చేసి కాయ ఏర్పడింది. ఈ మొక్కలకు కూడా నేను ఇస్తున్నా ఫ్రెండ్స్. ఎక్కువ ఇవ్వద్దండి, ఎందుకంటే మనకి ఎక్కువ ఇవ్వడం వలన మనకి డ్రైన్ హోల్ ద్వారా అది వేస్ట్ అయిపోతుంది. కావున మీరు మొక్కకి ఎంత మన కంటైనర్ సైజ్ చూసుకొని అంతే ఇవ్వండి. ఇది మనకి చూసారా, ఇది అంజీరా. ప్రతి మొక్కకి నేను ఇస్తున్నాను ఫ్రెండ్స్.
ఇక్కడ చూడండి, మనకి ఇది చాలా పూత పిందె ఉంది, కనిపిస్తున్నాయి కాయలు. ఇది సపోటా అండి. ఈ సపోటా మొక్క కూడా నేను ఇంకా ఒక 3 జగ్గులు ఇస్తాను, ఓకేనా? వెజిటేబుల్ మొక్కలకు కూడా ఇవ్వచ్చండి. ఇక్కడ మందారం ఉంది, ఈ మందారం మొక్క కూడా ఇస్తున్నాను నేను. ప్రతి మొక్కకి మీరు వేస్ట్ కాకుండా మీకు ఎంత కావాలో అంత క్వాంటిటీలోనే మొక్కలకి ఇవ్వండి ఫ్రెండ్స్. ఇక్కడ ఇది అంజీరా ఉంది. చాలా ఉన్నాయండి మొక్కలకంతా. ఈ విధంగా మీరు తయారు చేసుకొని పూల మొక్కలకి ఇవ్వచ్చండి, ప్రతి మొక్కలకి ఇవ్వచ్చు. అదేవిధంగా మీరు ఇంకా సీడ్స్కి సంబంధించిన లీఫీ వెజిటేబుల్ మాత్రం ఇవ్వద్దండి. ఆ లీఫీ వెజిటేబుల్కి ఇవ్వడం వలన మనకి ఇటువంటి ఫర్టిలైజర్ ఇస్తే ఏమవుతుందంటే మనకి సీడ్స్ అనేది త్వరగా వచ్చేస్తాయి. దానికోసం అని చెప్పేసి నేను లీఫీ వెజిటేబుల్ మాత్రం ఇవ్వను. తర్వాత వెజిటేబుల్ మొక్కకి ఏ మొక్కకైనా నేను ఇస్తానండి. చూడండి, హైబిస్కస్ చాలా మొక్కలు ఉన్నాయి మన గార్డెన్లో. ఇది నిమ్మ అండి, నిమ్మ కాయలతో ఉంది, పూత స్టార్ట్ అయిపోయింది అనమాట. ప్రతి మొక్కకి ఇవ్వడం జరుగుతుంది. మీరు కూడా ఈ విధంగా తయారు చేసుకొని మొక్కలకి ఇవ్వండి ఫ్రెండ్స్, చాలా మంచిగా పనిచేస్తుంది. మనం ఈ విధంగా ఏదో ఫర్టిలైజరు మనం తయారు చేసుకొని మొక్కలకి ఇస్తూనే ఉండాలి. అప్పుడే మనకి మన గార్డెన్లో మనం వెజిటేబుల్ని, ఇటువంటి వెజిటేబుల్ని పండించుకోగలుగుతాం ఫ్రెండ్స్. ఉంటానండి, బాయ్ అండి, హ్యాపీ గార్డెనింగ్.